ఒక్క నిమిషం మేడం, మీరు ఇప్పుడు మీరు తీసుకున్న డెసిషన్ వల్ల ఆ అబ్బాయి క్రిమినల్ గా తయారవ్వచ్చు, మర్డర్లు చేయొచ్చు, ఏదైనా అటాక్ చేయొచ్చు, లేదా
తన వల్ల నేను ఏమైపోయినా పర్లేదా మేడం?
ఆ అబ్బాయి సూసైడ్ చేసుకుని చచ్చిపోవచ్చు.
ఓకే మేడం, తన టార్చర్ తట్టుకోలేక నేనేమన్నా చేసుకుంటే
రియల్ గా లవ్ చేశాడు. నీకు నీకు లీగల్ గా ప్రొటెక్షన్ ఉంది కదమ్మా, నువ్వు అది ఎందుకు తీసుకోలేదు?
యాక్చువల్లీ మిస్అండర్స్టాండింగ్ మధ్యలో ఎందుకు వచ్చిందంటే, ఇలా ట్రావెల్ ఇలా కలిసిన తర్వాత, ఇలా కలిసిన ఒక టూ వీక్స్ తర్వాత తను కొంత అమౌంట్ అడిగింది.
అసలు నా మీద ఎందుకు చెప్తున్నారు నువ్వు అట్లాగా అవన్నీ?
ఇంత అమౌంట్ ఎందుకు అని అడిగా.
లేదు మేడం, ఇదంతా ఫ్రాడ్ మేడం. నేను తన్నే అమౌంట్ అడగలేదు.
చెప్పింది నేను sir, let me explain sir.
ఇతను ఏంటంటే ఇతని బిహేవియర్ నచ్చక నేను వచ్చేసానని నా మీద ఇవన్నీ చెప్తున్నాడు మేడం, అంతే.
ఆమె నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు అప్పులు ఉన్నాయి, అవి క్లియర్ చేసుకుని మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి నాకు ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్ అడిగింది.
అమ్మ
సరే అని చెప్పి నేను ఆ బ్యాంక్ నుంచి మాట్లాడి డైరెక్ట్ గా నీ డీటెయిల్స్ పంపించు, క్రెడిట్ చేస్తా.
అరే చంపేస్తాను నేను, ఇంకొకసారి కానీ నా గురించి ఏదైనా బ్యాడ్ గా మాట్లాడావంటే మామూలు కూడా చెప్తున్నాను నీకు.
క్రెడిట్
ఎందుకు చెప్తున్నావు?
కొడతాను కొడతాను
అమ్మా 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 సంజన,
ఒక్క నిమిషం నాన్న, నాన్న ఉండండి ఉండండి, అయ్యి ఒక్క నిమిషం.
చేసిన తప్పు నువ్వు నన్ను కూర్చో.
లేదు మేడం, నేను తను ఏం అడగలేదు మేడం అట్లాగా.
క్రెడిట్ చేయడానికి వెళ్ళే దారిలోనే వీళ్ళిద్దరు నేను ఇంటిమేట్ అవడం చూసా.
వారిని.
రొమాంటిక్ గా ఫొటోస్ చూపిస్తాను మీకు.
ఏ రోడ్ మీదనా? రోడ్ మీద రొమాంటిక్
రోడ్డు మీద కాదు, ఆ సందులో రా,
రోడ్డు మీద ఎవరైనా రొమాన్స్ చేస్తారా మేడం? మీరు
ఏడా
కారు వెనకతల,
చెప్పండి ఒకసారి.
ఏడా
కార్ ఎక్కువ
తను ఏదో
కాదు ఇప్పుడు కలవాల కాదు కలవాలనుకు నువ్వు నువ్వు చేతు ఫస్ట్
చేయకు, కారు వెనకతల, కారు చేతి మర్యాద చేతి మాట్లాడు. కారు వెనక నేనెందుకు తీయాలి? ఒక్క నిమిషం తీయద్దు.
ఇద్దరు తీయండి, ఇద్దరు తీయండి నాన్న, ఇద్దరు తీయండి.
చేతేసింది ఎవరు? చేతేసింది
ఏ కొట్టుకోవద్దమ్మా, కొట్టుకోవద్దు, కొట్టుకోవద్దు.
No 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 no.
తప్పు నాన్న, అట్లా
సో తనకి బ్యాంక్,
ఇప్పుడు అట్లా ఉంటుంది సార్
అట్లా ఆల్రెడీ
నేను బ్యాంక్
అట్లా
లైఫ్ స్పాయిల్ అయింది.
వెళ్ళి అమౌంట్ తనకి క్రెడిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు తను నాకు ఇలా దొరికిపోయారు.
సార్. ఎవరైనా ఎవరైనా కలవాలన్న వాళ్ళు ఎన్నో కలుస్తారు రోడ్ల మీద, ఎవరు కలుస్తారు సార్ రొమాంటిక్ గా?
సి బేసిక్ గా డబ్బుల కోసం ట్రాప్ చేసిందని చెప్పి నాకు అప్పుడు తెలిసింది.
నువ్వు ఎవరు?
నాకు ఫిజికల్ ఆ అమ్మాయి అందంగా ఉండదు, ఫిజికల్ అపియరెన్స్ లేదు, ఇన్ఫ్లుయెన్స్ లేదు, జాబ్ లేదు, ఒక
మేమందరికి డబ్బులు చూపించేవాడు కొట్టినాము ఫస్ట్, ఎవరు తెలుసు?
మరి ఎందుకు ఇష్టపడ్డావు? ఎందుకు ఇష్టపడ్డావు నువ్వు మరి?
నేను ట్రూ లవ్ చేస్తున్నానేమో, లవ్ కి ఏం కనిపించు.
ఎందుకు ఇష్టపడ్డావు? ఫస్ట్ ఇవన్నీ నీకు తెలీదా మేడం? మీరు మీరు చెప్పండి మేడం.
ప్రేమ గుడ్డిది, ప్రేమ గుడ్డిది
ఇప్పుడు అవన్నీ అబద్ధాలు చెప్తున్నాడు మీకు అర్థం కావట్లేదా మేడం?
ఆహా, ఇట్లాంటివి ఎన్ని ఎంతమంది చెప్పినావు డైలాగులు, ప్రేమ గుడ్డిది అది
తను
కదా.
నడ్డిది అని.
ప్రేమ పుట్టిందని తర్వాత తెలీదా మరి నీకు
అప్పుడు తెలిసిన తర్వాత నాకు అనిపించింది, ఓకే నేను ఒక రాంగ్ ట్రాక్ లోకి ఇరుక్కుపోయాను నేను ఏమో అని చెప్పి. సో ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మధ్యలో
నీ ఫస్ట్ తెలివా?
మేడం? మీరే ఒకసారి ఆలోచించండి మేడం. నేను ఫిజికల్ బాగోలేదంట, అందంగా లేదంట, సో మరి ఎందుకు ఇష్టపడ్డావు నన్ను? మరి నువ్వు ఎందుకు ఇష్టపడ్డావు?
ఎందుకు ఇష్టపడ్డావు?
అప్పుడు తెలియదా నీకు నేను ఇష్టం అది బాగాలేదని?
అది ఆన్లైన్ లో మళ్ళీ కానొచ్చిన అమ్మాయి కాదు, చూసిన అమ్మాయి కాదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
అంటే తను నాకు నచ్చలేదని నేను వదిలేసానని ఇప్పుడు నేను తనతో మాట్లా తను నన్ను ఫ్రెండ్ గా మాట్లాడుతున్నా. సో ఇదంతా నా మీద ఏదో
సరే ఎందుకు ఇష్టపడ్డావు అంటే, నేను నా వర్క్ ఫ్లో లో నేను చాలా బిజీగా ఉండే టైంలో హాయ్ బేబీ తిన్నావా, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, అంతా ఓకేనా, ఆరోగ్యం
అది కామన్, ఎవరైనా అడుగుతారు మేడం.
ఎవరైనా ఎందుకు అడుగుతారు
ఎలా ఉంది.
అది కామన్ అమ్మ.
అందరినీ హాయ్ బేబీ అని?
తను ఇష్టపడ్డా కదా మేడం.
మీరు ఫిజికల్ గా ఒకళ్ళొకళ్ళు చూసుకోవడానికి ముందే మానసికంగా అబ్బాయి నీకు దగ్గర అయిపోయాడు.
హాయ్ బేబీ అని అందరిని ఎవరు అడగరు.
బాగోలేదు, అందం బాగాలేదని ప్రేమను బయటపడేయలేడు కదా.
ఓకే మేడం, ఓకే మేడం. మరి నువ్వు అలా టార్చర్ చేస్తే నేను ఎలా ఉండాలి మేడం?
బయట సగం మంది ఇలాగే సఫర్ అవుతున్నారు.
నాకు నచ్చలేదు అంతే.
సరే, నీకు నచ్చలేదు కా మరి అమ్మ అమ్మ ఇక్కడ అతను నచ్చట్లేదు అనేటటువంటిది ఒక ఎత్తు.
నాకు ఇప్పుడు నచ్చలేదు మేడం, నాకు అట్లా చేయడం నాకు నచ్చలేదు.
ఈ రోజు సెకండ్ ఎంట్రీలో వచ్చినటువంటి అజయ్తో అదే స్థాయిలో ఏ విధంగా అయితే నువ్వు సందీప్తో కనెక్ట్ అయ్యావో దానికి మించి ఇప్పుడు అజయ్తో కనెక్ట్ అవటం వల్ల ఈ రోజు ఇష్యూ కాంప్లికేట్ అయింది.
లేదు సార్, నేను అట్లా ఏం కనెక్ట్ అవ్వలేదు సార్.
సి
జస్ట్ ఫ్రెండ్లీగా రోడ్డు మీద ఫ్రెండ్స్ ఎలా సార్ ఎట్లా ఏం చేస్తారు సార్ రోడ్డు మీద?
అమ్మ సందీప్ను ఒక నిమిషం తల్లి, సందీప్ను వదిలేయటానికి అజయ్కి రీకనెక్ట్ అవటానికి ఎంత వ్యవధి ఉంది? Simple logic.
One మంతే కదా సార్ వీళ్ళు చెప్తున్నది, జూలైలోనే ఇన్సిడెంట్ అంట.
తన్ను తన నోటి వెంట తన నోటి వెంట విన్నాయండి మేడం.
చెప్పండి అమ్మా.
తన బిహేవియర్ నాకు నచ్చలేదు madam.
No no that's a different story.
Okay
ఇలాగా ఇలాగ ఒక బోట్లోంచి ఇంకో బోటు, ఒక ట్రైన్ నుంచి ఇంకో ట్రైన్, ఒక కంపార్ట్మెంట్ నుంచి ఇంకో కంపార్ట్మెంట్ మారినంత ఈజీగా జీవితాలు మారిపోతాయమ్మా. ఇంకా వాల్యూ సిస్టమ్స్ ఉండవమ్మా.
సార్, అది నా డెసిషన్ సార్, నా నేను తీసుకోవాలి కదా సార్.
నీ డెసిషన్ కాదమ్మా. నీ నువ్వు నువ్వు డెసిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా రేపటి రోజు మళ్ళీ అజయ్ అప్పారావు పక్క పక్కన కూర్చుని ఇక్కడ నువ్వు కూర్చోకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
సార్ నాకు వాళ్ళ నాకు తన బిహేవియర్ నచ్చలేదు,
అక్కడ వదిలినటువంటి నెల రోజులకి
నాకు ఒకటే ఒకటే ఒకటి ఏంటంటే నువ్వు చెప్పింది ఒకటే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే అజయ్లో నచ్చింది, ఆ రోజు నన్ను సిగరెట్ తో కాల్చాడు.
అందుకే నా ఫ్రెండ్తో షేర్ చేసుకున్నాను. అవును మేడం,
ఆ విషయం నువ్వు ఆయనకు చెప్పావా? నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి నాకు నచ్చట్లేదు అని చెప్పావా? పోనీ అలాంటి రిపీటెడ్ గా మూడు నాలుగు సార్లు ఏమైనా చేశాడు?
చెప్పలేదు మేడం. నాకు నచ్చలేదు కాబట్టి తనతో నేను నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు మేడం.
మేడం అసలు నాకు స్మోకింగ్ అలవాటే లేదు మేడం. నేను తీసుకుంది వేప్.
కాదులేమ్మా, నువ్వు చెప్పింది ఏదైతే ఉందో దాంతోటే.
మూడు నాలుగు సార్లు ఏమైనా రిపీట్ చేశాడా? నువ్వు ఒక్కసారి అన్న చెప్ మరి ఒక్కసారి చేసిన తప్పుకి నెక్స్ట్ టైం చేస్తుంటే అప్పుడు నువ్వు తిట్టాల్సింది కదా.
లేదు, ఓ టూ టైమ్స్ చేశాడు మేడం.
అప్పుడు ఇమీడియట్ గా ఇంకో
నాకు నచ్చలేదు మేడం, నాకు నచ్చలేదు,
ఓర్ని ఇదేమన్నా ఫుడ్ నచ్చింది
ఈ విషయం ఆయనకు చెప్పావా?
నాకు నచ్చలేదు మేడం.
నచ్చలేదా?
చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నాకు అతను నచ్చలేదు అంతే.
నువ్వు టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఫోన్లో
నచ్చలేదని చెప్పేసి వచ్చేయడమేనా?
వచ్చేస్తాను మేడం, నాకు నచ్చలేదు. సో అందుకే నాకు నచ్చలేదు కాబట్టి
కాదు మేడం, ఇప్పుడు ఒక
సో
నాకు
ఆడపిల్ల గడప దాటి చెప్పు చెప్పు,
తనంతట ఒక్క నిమిషం, తనంతట తనే నా లైఫ్ లోకి వచ్చి నా సోషల్ మీడియాలో ఉండే ఫాలోవర్స్ ని బేస్ చేసుకొని నాకు మెసేజ్ పెట్టి తనే మొత్తం డ్రైవ్ చేసి ఒక ఎమోషనల్ రైడ్ ని తనే ఇప్పుడు నచ్చలేదు అంటుంది.
టూ ఇయర్స్ లైఫ్లో ఆ అబ్బాయి జీవితాన్ని నాశనం చేసి
సో ఇప్పుడు చెప్పండి మేడం, ఈ అమ్మాయి మీద నేను కేసు వేయొచ్చా, ఆమె నా మీద వేయొచ్చా? మీరే చెప్పండి.
నీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్తున్నావు కదా, మళ్ళీ అంత చిన్న ఆమె ఎట్లా నమ్మినావు నువ్వు? నాకు అర్థమైతలేదు.
కళ్ళు పేలిపోతాయి నీకు.
నేను నచ్చలేదని చెప్పినప్పుడు నీకు ఇంతమంది ఉన్నప్పుడు నన్ను ఎందుకు ట్రాప్ చేసావు మరి?
నీకు అన్ని వెళ్తాయి, కళ్ళు కాదు.
మరి నన్ను రూమ్ దాకా ఎందుకు తీసుకెళ్తే నన్ను ట్రాప్ చేయడానికే
అరే నువ్వు అసలు చదువుకున్నావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకున్నావా?
చదువుతాను, దీనికి సంబంధం
తీసుకెళ్ళావా?
అసలు టీ షర్ట్ లో కూడా నువ్వు ఇరుక్కోలేదు, నువ్వు మాట్లాడే అధికారం లేదు.
చెప్పు. మరి నీకుందా?
ఓకే, నాకు ఉంది కాబట్టి మాట్లాడుతున్నా.
నీకుందా? నాకు కూడా ఉంది. నీకు నీకు టూ ఇయర్సే.
చేతి సందీప్ చేతి సార్, చేతి సార్ తప్పదు ఇది.
నన్ను సందీప్ చేతి అమ్మ, ఎందుకంటే ఇక్కడ నువ్వు బాధితుడివి అర్థం అర్థమవుతుంది నాకు, కానీ మిగతాది మాట్లాడదాం.
ఇక్కడ చేసి ఇక్కడ ఇక్కడ ఇష్యూ సి బేసికలీ ఏంటంటే సంజన నీ యొక్క ప్రవర్తన ఓకే, సంజన ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చా, నీ కౌన్సిలింగ్ చేయొచ్చా, ఇంకో విధంగా నిన్ను కాల్చకుండా నిన్ను ఆపచ్చా అనేది different story.
నాకు అవసరం లేదు sir, నాకు
Sanjana okay no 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 what I'm saying is ఒక్కసారి నువ్వు ఇలా గిల్లితేనే వదిలేసేటటువంటి రోజులు ఈ రోజుల్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా గిల్లితేనే. అలాంటిది నువ్వు ఈ వేప్తో కాల్చావో సిగరెట్తో కాల్చావో, నువ్వు కాల్చినటువంటి పద్ధతి కానీ నీ విధానం ఆ అమ్మాయికి నచ్చలేదు, అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఇక్కడ ఇష్యూ అది కాదు, బయటకు వచ్చేసి తన పని ఏదో తను చూసుకుంటే కనుక బాగుండేది. నీ జీవితం నుంచి బయటకు వచ్చిన నెల రోజులతో ఇక్కడ కనెక్ట్ అవటంతో నీకు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనే బాధ కంటే నెల రోజులతో ఈడెవరితోనో కనెక్ట్ అయ్యింది అనేటటువంటి బాధ పుండు మీద కారంలాగా అయ్యింది నీకు. సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే నువ్వు టార్చర్ పెట్టడం అనేటటువంటిది వేప్తో పెట్టావు సిగరెట్తో పెట్టావు అన్నది ఇది కాదు. నువ్వు టార్చర్ పెట్టావు, ఆ అమ్మాయికి నచ్చలేదు, తను చేసిన తప్పు అని తను అనిపించింది, నీతో పాటు రూమ్కి రావటం, తాగటం, ఫిజికల్గా కలవటం అనేది తన తప్పు తను తెలుసుకుంది, బయటపడింది. ఇప్పుడు ఏమైంది అంటే కనుక ఈ అమ్మాయి మొదట చేసిన తప్పు ఇక్కడ రిపీట్ చేసింది, వీడితో కనెక్ట్ అయ్యి. వీళ్ళిద్దరికి చైల్డ్హుడ్ అసోసియేషన్ ఉంది అనేటటువంటిది వాడు ముందు నుంచే చెప్తున్నాడమ్మా. వాడికి ముందు నుంచే నీ మీద ఫీలింగ్ ఉందంట అజయ్కి. నిజమా అబద్ధమా?
కానీ ఎప్పుడైనా అట్లా చేసినా అడుగు, ఎప్పుడైనా
నో ఎలా చేసావన్నది కాదు.
ఆ అమ్మాయి చెప్పింది సార్, మేమిద్దరం తను సెక్షువల్ గా అబ్యూస్ చేస్తున్నాడు అని చెప్పి.
ఆయనకి చెప్పింది కదయ్యా, ఆయనకి చెప్పింది కదా సందీప్కి.
నేను అదే చెప్తున్నాను ఇక్కడ.
నేను ఫ్రెండ్లీగా చెప్పాను తప్ప ఇట్లా ఏమని చెప్పలేదు కదా.
ఫ్రెండ్లీగా చెప్పినా సీరియస్ గా చెప్పినా అబ్యూజింగ్ అన్నప్పుడు మేము ఫిక్స్ అయ్యింది ఆ అబ్యూజ్నే.
ఇప్పుడు తను నేను జస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, నేను తను ఏమి ఇష్టపడట్లేదు.
మరి ఇష్టపడకుండా నాకు ఫిజికల్ గా సెక్షువల్ గా తను అబ్యూస్ చేస్తున్నాడు, సెడ్యూస్ చేస్తున్నాడు అని ఎందుకు చెప్పావు?
కాదమ్మా, ఇప్పుడు అజయ్ ఏమంటున్నాడు, మా ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందండి, మేమిద్దరం పెళ్లి
అది తను అనుకుంటాడేమో మేడం,
అది
చేసుకుంటామండి అంటున్నాడు.
నేను అనుకోవట్లేదు అట్లాగా.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
మేము జస్ట్ ఫ్రెండ్లీ అనుకుంటున్నాను.
మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా మీ ఇద్దరికి?
లేదు మేడం, మేము జస్ట్ ఫ్రెండ్స్,
అరే ఏం చెప్పామా?
మరి నాకు ఆ రోజు ఫోటోలు చూపించావు.
ఒక్క నిమిషం ఉండమ్మా సందీప్, ఇప్పుడు నీ టాపిక్ అది, ఈయనది ఒక Sensational topic.
మేము జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
ఈయన ఇందాక మా ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందండి అన్నాడు.
ఉంది మేడం, ఉంది.
ఇప్పుడు అమ్మాయి ఏమో మా ఇద్దరికి అసలు లేదంటుంది.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళిద్దరు ఇప్పుడు మరి ఏమన్నా
లేదు మేడం.
ఇప్పుడు ఇది కూడా సిగరెట్ లాగే ఉంది. ఇప్పుడు ఆయన కాల్చలేదంటున్నా, నువ్వు
కాదు
అరే ఏం చెప్తున్నావు నువ్వు?
కాల్చావంటుంది.
కాదు కాదు ఇప్పుడు ఒక నిమిషం మాకు చెప్తున్నా నేను.
జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
ఇప్పుడు నువ్వేం చేయండి మరి?
నువ్వంటే ఇష్టం నేను ఎప్పుడైనా చెప్పానా నీతోటి?
ఏమైనా నా మీద ఎందుకు కోపం ఉంటుంది? నువ్వు నాతో ఏం చేయండి?
సూపర్, దొరికిపోయింది మొత్తంగా.
అంటే ఇక్కడ ప్లే చేసింది ఎవరో కాదు,
సంజన.
తనంటే నాకు ఇష్టం ఏం లేదు మేడం, జస్ట్ ఫ్రెండ్ అంతే.
ఈ ఫ్రెండ్షిప్, ఈ పేర్లు అమ్మ ఒక్కసారి సంజన నేను దయచేసి చెప్తున్నాను, వాడు ప్రేమికుడు, వీడు ఫ్రెండ్షిప్,
అమ్మా మీ ఇద్దరు నమస్కారం తల్లి.
నిజంగా నార్మల్ ఇలాంటిది అబ్బాయిలు అబ్బాయిలు అలా చేయటం, ఇద్దరు ఆడవాళ్ళని పెట్టుకుని అంటాం, కానీ ఇక్కడ అమ్మాయి చేయడం వల్ల ఇక్కడ ఏమి
వాడు పక్కింటోడు, ఈ పదాలు వద్దమ్మా ఇవన్నీ.
లేదు మేడం, బయట సొసైటీలో ఇదే జరుగుతుంది.
మాట్లాడలేకపోతాం. అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో ఆడుకుంటోంది ఇక్కడ చాలా సింపుల్ గా.
సూపర్ గా అసలు
ఇప్పుడు ఏంటంటే
నాకు నచ్చలేదు
నాకు ఇవన్నీ ఏం వద్దు మేడం, నాకు వాళ్ళిద్దరూ నాకు వద్దు.
నీకేం వద్దు, వాళ్ళిద్దరూ వద్దు,
నా గురించి వాళ్ళు ఏం డిస్కస్ చేయకు, నాకు వాళ్ళిద్దరూ వద్దు మేడం.
సూపర్. ఇప్పుడు మూడో వాళ్ళ లైన్ లో పెడదాం కదా.
నాకు నేను వేరే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఎవరు కావాలి? వేరే మ్యారేజ్. అది మ్యారేజ్.
ఆడిని నిన్ను కలిపి చంపేసి జైలుకి వెళ్ళిపోతాను.
వీళ్ళిద్దరూ నా మీదకి ఏం రావద్దు, నాకు కావాల్సింది అదే
ఏ వద్దు నాన్న, వద్దు.
వద్దమ్మా, అలాంటి మాటలు మాట్లాడవద్దు
మేడం.
ఇట్లాంటి చెత్త మొక్కల కోసం మీ లైఫ్ వేస్ట్ చేసుకోవద్దు.
అసలు.
ఏది ఉంటుందని మేము చెప్తాం.
ఆ ఇలాంటి చెత్త ముఖం వల్ల ఇంకొకటి లైఫ్ వేస్ట్ అవ్వకూడదని నా బాధ.
ఒక నిమిషం వేస్ట్ అవ్వకూడదు, నేను చెప్తాను. దానికి ఏముంది, చెంప పగలు కొట్టేలాగా ఏముంటే నేను చెప్తాను. సార్ చెప్పేది విన్న తర్వాత మనం డెసిషన్ తీసుకుందాం.
ఒక్క నిమిషం అమ్మ సంజన, నువ్వు చాలా ఈజీగా మాట్లాడుతున్నావు. బహుశా ఏంటంటే నువ్వు నీకు ఇంకా నీ జీవితంలో ఒక పెద్ద గుంత తగలలేదు. బహుశా మీ తల్లిదండ్రులు ఎవరు, ఎలా పెంచారు, ఎక్కడుంటారనే మాటలు నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళ పరువు ఇక్కడ తీయటం నాకు ఇష్టం లేదు కాబట్టి. కానీ ఇంత దారుణంగా, ఇంత అధ్వానంగా మాట్లాడుతున్నావు చూడు, వాడి గురించి మాట్లాడుతున్నావు. ఎవరు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి తాత్కాలికమైనటువంటి పరిచయంతో నువ్వు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నంలో ఇక్కడ దుంకి చిన్నప్పటి నుంచి స్నేహితుడుగా ఉండేటటువంటి అజయ్ని పేక్ కూడా ఈరోజు కోసం వాడు చూడు, ఇప్పుడు వరకు కై కైమని అరిచేవాడు ఈరోజు సౌండ్ బాక్స్ లేదు. అజయ్ కై కై అని అరిచాడు ఇప్పుడు దాకా,
ఇప్పుడు దాకా మొత్తం షో అంతా నీ వైపు ఎంత తీసుకున్న వ్యక్తి ఈ రోజు సైలెంట్ అయిపోయి, నేను కూడా ఒక
ఆడు సౌండ్ బాక్స్ లేదు ఇప్పుడు వరకు.
మొన్న ఒక్క మాటకి సైలెంట్ అయిపోయాడు.
బలిపశు, సందీప్ ఫస్ట్ బలిపశు, ఈయన సెకండ్ బలిపశు.
నాకు ఒకటే ఏం కనిపిస్తుంది అంటే ఈ మధ్య కాలంలో రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి సినిమా బేబీ సినిమా స్టోరీలా ఉంది ఇది.
తప్పమ్మా ఇది, ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పమ్మా.
అట్లాగే ఉంది. ఎందుకే ఇష్టం?
తను అగ్రి
ఈ
ఓ మీ ఇష్టం.
ఇంత మాట్లాడిన తర్వాత కూడా ఇష్టం ఏంటమ్మా,
అబ్బాయితో చూసావు కదా,
Sandeep Sandeep
అమ్మాయి వద్దని చెప్తోంది కదా.
తనకు వచ్చిన సిచ్యువేషన్ వల్ల జరిగిందేమో, ఇప్పటికైనా మారుద్దేమోనని.
Sandeep Sandeep in in the psychology in the psychology of love in the psychology of love practicality is different from emotionality.
చాలా wrong.
మీరిద్దరు ఇమోషన్తో ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఆ అమ్మాయికి మేము కనెక్ట్ అయ్యాము, ఆ అమ్మాయి ఫిజికల్గా కనెక్ట్ అయ్యాము అనేటటువంటి ఆలోచన నెంబర్ వన్ అనవసరంగా మళ్ళీ ఆ ఆ దిక్కుని మిమ్మల్ని ఇద్దరిని చూసేటట్టు చేస్తుంది. రెండోది ఏంటో తెలుసా, జెలసీ ఇంక్రీజెస్ లవ్ అంట. ఎప్పుడైతే ఇద్దరు ప్రేమించుకుంటారో దానికంటే ఎక్కువ ఇద్దరు అబ్బాయిలు వైర్యం వస్తే కనుక, జెలస్ వస్తే ప్రేమ ఎక్కువ వద్దంట. అది ప్రేమ కాదు, దోమ కాదు, అది కాంపిటీషన్. సో ఆ కాంపిటీషన్లో ఏమవుతారంటే మీ ఇద్దరులో ఎవరో గెలుస్తారు సంజనతో ట్రావెల్ అవటానికి. ఆడెవడైతే ట్రావెల్ అవుతాడో ఆడు ఇంకోసారి బక్రా అవుతాడు. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ లవ్ లేదు, ఏమీ లేదు, ఇది only physical attraction and infatuation. మీ ఇద్దరిని పెద్ద బక్రాలు చేసినటువంటి మహాతల్లి సంజన ఈరోజు. ఇప్పటికైనా తెలుసుకుని ఆ పాత పాట ఆడటం మానేయండి.
ఇద్దరు ఇద్దరు సేమ్
ఇంకోటి ఎవడో బక్రాగాడు ఎక్కడో ఎక్కడో వెయిట్ చేస్తూ ఉంటాడు. వాడు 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 వాడి భవిష్యత్తు ఎలా ఉందో, వాడి కర్మ ఎలా రాసిందో ఆ దేవుడు నిర్ణయిస్తాడు. ఈ అమ్మాయికి అయితే మాత్రం ఈరోజు ఖచ్చితంగా వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కడుంటారో వాళ్ళకి మనం ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి ఈ అమ్మాయిని మెడొంచి నాలాంటి వ్యక్తి దగ్గరికి ఎవరి దగ్గరికన్నా తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వటం ప్రధానమైనటువంటి ఇది.
యాక్చువల్‌గా
ఈ అమ్మాయిని ఇలా వదిలేయకూడదు.
కాదండి. అమ్మాయి మాట్లాడే విధానంలో చాలా టేక్ it ఈజీగా అంటే
ఈ రోజు మీరిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు, మా ఎదురుగుంటేనే ఇలా మాట్లాడుకున్నారు. ఏ బయట రోడ్డు మీద మీ ఇద్దరు ఎదురు బెదురు అవుతే కత్తి కత్తి పొడుచుకుని చంపుకోరు మీరిద్దరు?
ఆవిడని నమ్మి పైగా
ఎన్ని హత్యలు జరుగుతున్నాయి అనుకున్నారు సమాజంలో ఇలాంటి పిచ్చి అమ్మాయిల వల్ల?
ఎంత ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేయకపోతే వీళ్ళిద్దరు అంతలా ఇదవుతారు.
ఇంకా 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 అమ్మాయే కావాలి, ఇంకా అమ్మాయి కావాలని మాట్లాడుతున్నావు సందీప్. చీతు నీ బ్రతుకు ఇలాంటిదా అని చెప్పి మీ ఇద్దరు దోస్తులయ్యి బయటకు మీరిద్దరు బయటకు వెళ్ళండి భుజం మీద చేతులు వేసుకుని. ఇటువంటి అమ్మాయి గురించా మీరు కోరుకునేది?
సిగ్గుగా ఉందమ్మాయి నిన్ను చూస్తే.
ఆ అమ్మాయి అసలు ఒక నిమిషం పశ్చాత్తాపం లేదు, కన్నీటి బొట్టు లేదు, తలదించుకోవటం లేదు, నేను ఇంకోటిని చూసుకుంటాను, ఇంకోటిని పెళ్లి చేసుకుంటానంట.
చిచి, సింపుల్ గా చెప్పేసింది.
వాడు ఎవడో పాపం ఆల్రెడీ రెడీగా ఉన్నాడేమో. ఏ అజయ్ ఇంకోటి ఎవడో ఉన్నట్టున్నాడు, నీకు ఇంకా లైవ్లో రాలేదు న్యూస్, బ్రేకింగ్ న్యూస్.
అంటే వన్ మంతే కదా సార్ ఇక్కడంతా నడుస్తున్న వ్యవహారం అంతా. సందీప్ గారు యాక్చువల్‌గా మీకు మీకున్న వర్క్ టెన్షన్స్‌లో ఏదో సోషల్ మీడియాలో పరిచయం అయితే బావుంటదన్న ఉద్దేశంతో మీరేదో కమిట్ అయ్యారు. ఆ అమ్మాయిని పూర్తిగా తెలుసుకోకుండానే
కానీ ఇప్పుడు నేను ట్రూగా లవ్ చేస్తున్నానండి. నాకు ఆమె.
అంటే మాది
ఆ
అది ట్రూ లవ్ కాదు
మాది
అమ్మాయి డైరెక్ట్ గా
కదా!
కదా,
చెప్తుంది కదా
ఇంతసేపు మీరు చెప్తున్నది
మాది ట్రూ లవ్.
అరే సందీప్, అజయ్ కౌన్సిలింగ్ చేస్తాడు నీకు, నువ్వేమొచ్చి వాడికి కౌన్సిలింగ్ చేయి, మేము మా కౌన్సిలింగ్ అక్కర్లేదు, మీ ఇద్దరు ఒకరికొకరు కౌన్సిలింగ్ చేసుకుని బయటకు వెళ్ళిపోండి.
ఇంతసేపు మీకు చెప్పింది ట్రూ లవ్ కాదు. మీరిందాక అన్నారు కదా! దా నే నేను కేసు వేయడానికి ఏమైనా అవకాశం ఉందా అంటే, బయట తొంభై శాతం జెంట్స్ రియల్‌గా మీలాగా లవ్ చేసి, ఇలాంటి ఎలిగేషన్స్ వేసి అమ్మాయిలు వదిలించుకుంటున్నారు. ఇన్ కేస్ నువ్వు వదలకపోతే అమ్మాయి నెక్స్ట్ ఏం చేస్తదో తెలుసా? ఈయన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్‌కెళ్ళి మీ మీద రేప్ కేస్ పెడతది. ఇందాక సిగరెట్ల గురించి అబద్ధం చెప్పింది కదా! సిగరెట్ల గురించి అబద్ధం. ఇతనితో లీగల్‌గా ఫిజికల్‌గా కమిట్ అయ్యి, మళ్ళీ మా దగ్గరకొచ్చి కాదని చెప్తుంది. ఇతనేమో అవునండి అంటున్నాడు. ఇక్కడ నీకు అమ్మాయి క్యారెక్టర్ అర్థమవుతుంది కదా! ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నావు ఇలాంటి క్యారెక్టర్‌లెస్ అమ్మాయి కోసం?
ఇలాంటి వాళ్ళ గురించి. నీకు బోల్డంత లైఫ్ ఉందిగా.
లీగల్ ప్రొసీడింగ్స్‌లో మీరు కర్మ ఏంటంటే మన ఇ India Indian law and ఆర్డర్‌లో లేడీస్‌కి మాత్రమే ఇలాంటి విషయాల్లో మంచి ఫేవరబుల్ కేసెస్. ఎందుకంటే ఆ అమ్మాయికి నచ్చితే వాడుకుంటది. ఒకవేళ ఆయన నచ్చకపోతే ఇంకొకడిని వాడుకుంటది. ఈయన నచ్చకపోతే ఇంకొకడిని వాడుకుంటది. ఫైనాన్షియల్‌గా వీక్ అన్న అమ్మాయిలందరూ ఇలా ఉండరండి. ఇలాంటి క్యారెక్టర్‌తో కొ తొంభై శాతం అమ్మాయిలు బయట తిరుగుతున్నారు.
ఎందుకుంటారు మేడం అందరూ ఉంటారు.
వీళ్ళేం చేస్తారు సోషల్ మీడియాలో ఎవరో ఒకళ్ళు పరిచయం అవుతారా? లేదా వీళ్ళే మెసేజ్‌లు పంపిస్తూ ఉంటారు. ఇలా పంపించిన అబ్బాయిలతోటి ట్రాప్ చేయడం, ఫైనాన్షియల్‌గా ఇంట్లో ఏదో అవసరం ఉంది, అమ్మకి హెల్త్ బాలా, నాన్నకి హెల్త్ బాలేదు అనటం. ఎంత వాడాలో మాక్సిమం అంత గుంజేయడం వాళ్ళ దగ్గర. ఈలోపు సైడ్ ట్రాక్‌లు నడిపిస్తారు. ఇది ఎప్పుడైతే అవతల వ్యక్తికి తెలుస్తదో క్రిమినల్‌గా వాళ్ళు తన్నుకోవడమా, లేకపోతే డిప్రెషన్‌లోకెళ్ళడం, క్రైమ్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది.
డిప్రెషన్ లోకి లోన్ అయిపోవడం.
ఓకే. అక్కడ కూడా వదిలేసి అబ్బాయి పోనీ నాకు వద్దురా బాబు ఇతను క్యారెక్టర్‌లెస్ అమ్మాయి అని అబ్బాయి అనుకోని బయటికి ఫ్రీగా వెళ్ళిపోదాం అనుకుంటే ఈవిడకి ఇంకొకళ్ళు ఎవరు దొరకలేదనుకోండి, మళ్ళీ వాడినే పట్టుకుంటది ఫైనాన్షియల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తూ.
ఎ- ఎందుకంటే పెళ్లి చేసుకోవడానికి ఇంకెవరు ఉండరు కదా. ఆల్రెడీ లీగల్ గా వాడింది, కొన్ని ఫోటోలు పెట్టుకుంటారు, మెసేజ్లు అన్ని వాట్సాప్ లో పెడతారు, తీసుకెళ్లి రేప్ కేసు ఫైల్ చేయడం. ఈ కేసుల్లో నుంచి అబ్బాయిల్ని కాపాడడం ఎంత కష్టం అవుతుందో లీగల్ గా. ఇప్పుడు ఇక్కడ ఈవిడికి ఏంటి, ఫైనాన్షియల్ గా ఆయన దొరికాడు, ఎంత వాడాలో వాడేసింది. సిగరెట్ అనే ఎంత దారుణమైన వంక చెప్పిందో చూపించండి అమ్మా అంటే లేదు. ఇతనికి ఏం చూపించిందో ఆ టైంకి మోసం చేయడానికి. ఇతను ఓన్లీ టైం పాస్ ఆ అమ్మాయికి ఆ టైంకి మానసికంగా అతను వదిలించుకోవడానికి లేదా టైంకి ఇంకొకళ్ళు ఉండాలి.
ఏ అజయ్? ఏం చూపెట్టింది పుట్టుమచ్చలా?
ఆ- ఆ ఉండే విధానంలో
కాదు సార్, సిగరెట్తో కాల్చింది చూపించింది నాకు.
అది కూడా నిజం కాదు నాన్న. ఎందుకంటే నీకు ఇప్పుడు ఆవిడ క్యారెక్టర్ ఏంటో అర్థం అవుతుందిగా. నీతో ఫిజికల్ గా కమిట్ అయింది, అది ఆ అబ్బాయి చూశాడు. అలాంటి నిన్ను అమ్మాయి వదిలేసి మళ్ళీ నేను ఇంకో పెళ్లి చేసుకుంటానంటే నాకు వీళ్ళిద్దరూ వద్దండి అంటుందంటే ఆవిడ క్యారెక్టర్ ఏంటో ఒకసారి ఆలోచించండి. ఒక అమ్మాయిని మనం ఎప్పుడు ఇష్టపడతాం క్యారెక్టర్ చూసి. సందీప్ ఇందాక ఏమన్నాడు చూడు, అందంగా లేకపోయినా నేను ఇష్టపడ్డానంటే మానసికంగా అబ్బాయి దగ్గర అయిపోయాడు, అందువల్ల కమిట్ అయ్యి ఇప్పటికి అంత క్యారెక్టర్లెస్ అమ్మాయి నాకు కావాలండి అంటున్నాడు. ఆ కావాలి అనటం రేపొద్దున నీ లైఫ్ ను నువ్వు గొయ్య తీసుకోవడమేనమ్మా. ఎందుకంటే ఇలా ఇట్లా కమిట్ అయిన అమ్మాయిలతోటి లైఫ్ లో మీరు మ్యారేజ్ అయినా కూడా కంటిన్యూ అవుతూ ఉండలేరు. దానివల్ల లే- చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి లైఫ్, అప్పుడు సూసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు కాంపిటీషన్ వచ్చింది కాబట్టి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. కానీ అమ్మా సంజన గారు నమస్కారం.
No, we have to report.
First time మీకు నమస్కారం పెడుతున్నానండి.
ఇప్పుడు ఈ అమ్మాయి గురించి మనం ఇది టేకప్ చేసి వీళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం అనేది చాలా important madam.
అవును.
Legalities is a different story. ఎందుకంటే కనుక సో what happens is ఈ పేరెంట్స్కి కూడా యూజువల్గా మా సెటప్లో ఏం చేస్తామంటే చడ చైల్డ్ అండ్ అడాల్సెంట్ సైకాట్రీలో we invite the parents.
అహా, లేదు సార్, యాక్చువల్ గా బయట
ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా మేజర్ అయినా కూడా ఈ అమ్మాయికి బ్రెయిన్ ఎదిగినట్టుగా నాకు అనిపించట్లేదు. సో మనం ఏంటంటే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని మీరు ఎవరన్నా అమ్మాయి పేరెంట్స్ నెంబర్ ఇస్తే మాకు ఇవ్వండి. పేరెంట్స్ని కూడా ఒక సెటప్లో పిలిచి ఈ అమ్మాయి ఏది తెలివితేటలతోనా, తెలివి తక్కువతోనా, లేదంటే పెంపకం లోపం వల్ల ఎందుకు ఇలా అమ్మాయి ప్రవర్తిస్తుంది అనేటటువంటిది మనం పేరెంట్స్కి కూడా కౌన్సిల్ ఇవ్వాలి.
అంటే మేము చాలా వరకు ఇట్లాంటి కేసెస్ చూస్తామండి. వీళ్ళు already matured, over matured.
over Matured ఉంటేనే ఇలా ప్లే చేయగలరు.
మమ్మల్ని ఎవరు అసలు పేరెంట్స్ కూడా వీళ్ళని కంట్రోల్ చెయ్యరు నాకు తెలిసి.